హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Straight Information. ఈరోజు మనం రైస్ కార్డుకి సంబంధించి ఆరు సర్వీసులు అనేవి అందుబాటులో ఉండడం గురించి మనం ఇదివరకు చర్చించుకున్నాం కదండి. మీరు ఈ ఆరిట్లో ఏదో ఒక సర్వీస్ని ఉపయోగించుకుని ఉండి ఉంటారు. ఒకవేళ మీరు అప్లై చేసుకుని ఉంటే మీకు ఆల్రెడీ వాట్సాప్కి ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఆ అప్లికేషన్ అనేది ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది, అది ఎంతవరకు వెళ్ళింది, ఫార్వర్డ్ అయ్యిందా లేదా, అది ఎలా చెక్ చేసుకోవాలనేది ఈజీగా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి సిస్టంలో కూడా నేను చేసి చూపిస్తాను. అక్కడ మీరు మీ ఆధార్ కార్డ్తో చెక్ చేసుకోవచ్చు. మీకు ఏదైతే రెఫరీ నెంబర్, అప్లికేషన్ నెంబర్ వచ్చింది కదండి, ఆ నెంబర్తో చెక్ చేసుకోవచ్చు. ప్రింట్ ప్రివ్యూతో చెక్ చేసుకోవచ్చు. ప్రింట్ ప్రివ్యూ అంటే అది ఆల్రెడీ ప్రింట్ అయ్యి వచ్చిన దాని మీద ఉంటుంది. సో మీరు అప్లికేషన్ నెంబర్తో కానీ ఆధార్ నెంబర్తో కానీ ఈ రెండింటితో మీరు ఎంటర్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి నేను వీడియో అయితే చేసి చూపిస్తాను. ఫోన్లో కూడా చూసుకోవచ్చు, ఒకసారి చూడండి.
ఈ స్టేటస్ అనేది ఆధార్తో చెక్ చేయొచ్చు, ట్రాన్సాక్షన్ ఐడితో చెక్ చేయొచ్చు. ముందుగా మీరు V S W S online dot A P dot government dot in అని మీరు టైప్ చేయండి గూగుల్లో. స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత enter your Aadhaar number, service request status check ఉంది కదా, ఈ మూడు ఆప్షన్స్ అనేవి మీకు కనిపిస్తాయి. ఏపీ సేవ సర్టిఫికేట్, ఈ మూడు ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిల్లో ఎంటర్ your Aadhaar దగ్గర ఎవరి పేరు మీద అయితే అప్లై చేసినా వాళ్ళ ఆధార్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. లేదనుకుంటే కామన్గా ట్రాన్సాక్షన్ ఐడి వస్తుంది కదా, ఆ ట్రాన్సాక్షన్ ఐడి మీరు ఎంటర్ చేసి కూడా చూసుకోవచ్చు. నేను ట్రాన్సాక్షన్ ఐడితో చెక్ చేస్తున్నాను చూడండి. ట్రాన్సాక్షన్ ఐడి ఇచ్చాను. ట్రాన్సాక్షన్ ఐడి ఇచ్చిన తర్వాత క్యాప్చా వచ్చింది, క్యాప్చా ఇవ్వండి. క్యాప్చా చేసిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొడితే మీకు ఈ రకమైన స్క్రీన్ అనేది అవుతుంది. డిజిటల్ అప్లై చేశారు, ఈకేవైసీ పూర్తయింది. తర్వాత విఆర్ఓ గారు కూడా ఇక్కడ కూడా ఇచ్చారు. విఆర్ఓ గారి నుంచి తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళింది. ఇది మొత్తం period twenty one days S L period pending with tahsildar గారు అని చెప్పేసి మీకు కనిపిస్తుంది. ఈ రకంగా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు, సిస్టంలో కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, thank you.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా క్షుణ్ణంగా, క్లుప్తంగా, ఎటువంటి సాధ్యత లేకుండా నేను చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తున్నానండి. నా కంటెంట్ అనేది మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.